సంగారెడ్డి జిల్లా కంది మండలంలో గల కేశవరెడ్డి స్కూల్లో దారుణం. ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్న కేశవరెడ్డి స్కూల్ యాజమాన్యం 5వ తరగతి చదువుతున్న విద్యార్థి ఎం మోహిత్ను తీవ్రంగా దండించారు. ఈ విషయాన్ని తల్లిదండ్రులు పట్నం మాణిక్యం, పట్నం రవితేజ గారి దృష్టికి తీసుకురాగా వెంటనే స్పందించి పట్నం మాణిక్యం యువసేన నాయకులు, విద్యార్థి సంఘాల నాయకులు స్కూలుకు చేరుకుని యాజమాన్యాన్ని మందలించి ఇంకోసారి ఇలాంటి ఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలని పాఠశాల యాజమాన్యాన్ని హెచ్చరించారు.
సార్, తప్పు జరిగింది సార్, నేను కాదని చెప్పట్లేదు. తప్పు జరిగింది, తప్పు జరిగిందని ఖచ్చితంగా క్షమాపణ చెప్తున్నాను. అందరికీ కూడా క్షమాపణ చెప్తున్నాను. ఇక్కడ నుంచి కాదనే చెప్తాను సార్. ఓకే, నా అమ్మాయిని నేను టర్మినేట్ చేశాను, ఆర్డర్ కూడా పెట్టాను. ఈ డిస్ట్రిక్ట్ లో ఎక్కడ కూడా అమ్మాయికి జాబ్ రాదు. దాంట్లోనే డిఈ ఆఫీస్ లో సబ్మిట్ చేస్తున్నాను. ఆ కాపీ నేను సబ్మిట్ చేస్తున్నాను. ఏ విధంగా అయితే టర్మినేట్ చేస్తామో ఆ అమ్మాయిని కూడా అదే విధంగా టర్మినేట్ చేస్తున్నాను సార్. ఇది కాకుండా మీకు ఏది చెప్పినా నేను వింటాను, దాన్ని నేను ఫాలో అవుతాను.
జరిగిందండి. మా పాప ఇట్లనే హోంవర్క్ ఇట్లా రాయట్లేదు అని చెప్పేసి అంత బాగా వెనకాల వీపు మొత్తం కొట్టేసింది మొత్తం. అప్పుడు కూడా ఈ ఇష్యూ జరిగింది ఇక్కడ. అప్పుడు కూడా కాంప్రమైజ్ చేసిర్రు. సరే ఫస్ట్ టైం కదా మళ్ళీ రిపీట్ కాదని చెప్పేసి మేము కాంప్రమైజ్ అయినాం. కానీ అదే మళ్ళా రిపీట్ చేసిర్రు మా బాబుకి. ఏంది ఇది ఇట్లా హోంవర్క్ ఇన్కంప్లీట్ ఉంది, ఒక 2 డేస్ రాలేదండి, అందుకని చెప్పేసి ఇన్కంప్లీట్ ఉందని ఈ విధంగా కొట్టిందండి. ఎట్లా ఇట్లా గొడ్డును బాదినట్టు బాదితే మరి బాబు ఏంటి ఇది? ఇట్లా మా పాప ఇట్లా మా పాప ఇట్లా ఏంది వీళ్ళు?
ఇక మీద ఇటువంటి జరిగితే మాత్రము ఊరుకునేది లేదు. మేనేజ్మెంట్ మీద హెచ్చరిస్తామని చెప్పేసి
ఊరుకోమా మేము. ఇదే మా విషయం. మళ్ళా రెండోసారి ఇది రిపీట్ అవ్వడం మా పిల్లల విషయంలో. ఇది ఏంది ఇది అసలు?
మళ్ళీ కొట్టిన తర్వాత మళ్ళీ పేరెంట్స్ చెప్పొద్దని, మళ్ళీ పేరెంట్స్ చెప్తే మళ్ళీ కొడతామని పిల్లల్ని భయపెట్టడము.
వీళ్ళు మళ్ళా జెండు బాంబు పెట్టి చెప్పొద్దని మళ్ళా వార్నింగ్ ఇస్తున్నారంట అండి.
మొత్తం పిల్లలు స్కూల్కి రావాలంటే భయపడుతున్నారు. మళ్ళీ ఇప్పుడు మా బాబు అయితే 2 రోజుల నుంచి స్కూల్కి నేను వెళ్ళను, నాకు స్కూల్కి మార్చేయమని చెప్పేసి స్కూల్కి వెళ్ళట్లేదు.
మార్చాయి అసలు నేను వెళ్ళానని భయపడుతున్నాడండి.
ఇక.
ఈరోజు కంది మండలం కేశవరెడ్డి స్కూల్లో విద్యార్థికి శనివారం నాడు విద్యార్థులకు ఈరోజు ఈ రకంగా శిక్షిస్తున్నారు. ఈరోజు వాళ్ళ అన్యాయాలను ఎదుర్కోవాలనంటే ఈరోజు ప్రభుత్వాలు కూడా పట్టించుకోక ఎవ్వరు కూడా పట్టించుకుంటలేరనే ఆలోచనతోటి, ధీమాతోటి ఈ రోజు విద్యార్థుల మీద ఇట్లాంటి టీచర్లు ఇట్లాంటి అగాత్యాలు చేస్తున్నారు. కాబట్టి వీళ్ళకు శిక్షించి వీళ్ళకు పరిష్కారం చేయాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, వాళ్ళు ఈ రోజు బయటకి మళ్ళీ ఇలాంటిది రిపీట్ కాదని చెప్పి చెప్పేస్తున్నారు. కానీ ఈ రకంగా దెబ్బలు కొడితే సో వాళ్ళ బిడ్డలకు కానీ వాళ్ళ కొడుకులకు కానీ ఎవరైనా సరే ఎవరికైనా సరే ఇట్లా అన్యాయం జరిగితే ఊరుకుంటారా అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఇలాగే మళ్ళీ ఇంకెప్పుడైనా కొనసాగితే కనుక స్కూల్ మేనేజ్మెంట్ రద్దు చేసి ఇట్లాంటి ఇక్కడ ఉన్నటువంటి స్కూల్ని తీసేయడానికి మేము ఎటువంటి వెనుకాడమని చెప్పేసి ఈ రోజు పట్టం మాణిక్యం ఫౌండేషన్ తరఫున బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ విద్యార్థుల సంఘాల తరఫున ఈ రోజు కేశవరెడ్డి స్కూల్ మేనేజ్మెంట్ ని హెచ్చరించడం జరుగుతుంది. మరొకసారి ఇలానే జరిగితే కనుక రాస్తా రోకాలు, మరి ఇక్కడే కలెక్టరేట్ ముట్టడిలు, మరి రాష్ట్ర స్థాయి లెక్కల్లో పోవాల్సి వచ్చే విద్యార్థులు తల్లిదండ్రులు పోగేసి ధర్నాలు చేయాల్సి వచ్చే పరిస్థితి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా కేశవరెడ్డి మేనేజ్మెంట్ హెచ్చరించాల్సిన పరిస్థితి వస్తున్నది. ఖబర్దార్ కేశవరెడ్డి స్కూల్ మేనేజ్మెంట్.